ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దశ దశ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, కుర్రో కుర్రు వనదేవత అమ్మవారు జయం. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఆర్య ఆరోగ్యాలతో విద్యారంగంలో అనుకున్న పనులు, మనశ్శాంతి, కుటుంబ శాంతి, ఆరోగ్య శాంతి, అందరికీ ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు. ఈ సంవత్సరంలో కుంభరాశి విధానం ఎలా ఉంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ జాతక రిష్ట ఎలా ఉందా అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ధనిష్ట నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రము, ఉత్తరభద్ర నక్షత్రము చూసుకుంటే అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, ధనిష్ట యోగము, పూర్వభద్ర నక్షత్రము యోగము చూసుకుంటే ఆదాయములో ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజిత ఏడు, అవమానాలు ఐదు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా చిన్న వయసు నుంచి కుటుంబాన్ని గురించి బాధ్యత మొత్తం పైన వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వాళ్ళ ప్రేమను కూడా పక్కన పెట్టుకొని వాళ్ళ కళ్యాణ విషయాలు కూడా పక్కన పెట్టేసుకొని వాళ్ళు ఏదో ఒకటి సాధించినట్టుగా ప్రపంచంలో మేమే సాధించాము అన్నట్టుగా పోరాటం చేస్తుంటారు. ఆ పోరాటానికి ఒక అర్థము పరమార్థం అనేది ఉండదు. ఎందువల్ల అంటే నేను ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అంటారు కాబట్టి నాలుగో కాలు కూడా ఉంటుంది గుర్రానికి. మూడు కాళ్ళతో నడవలేదు, నాలుగు కాళ్ళతోనే నడిచిద్ది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఆలోచనలు, ఐడియాలు, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు రెడీ చేసుకుని పెట్టుకుంటారు. ఎందువల్ల అంటే వీళ్ళు ఏది చేసినా కూడా ఒక అడుగు ముందే ఉంటారు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా ఇలా జీవిత వెలుగు వెలుగు యోగ నక్షత్రంలో చూసుకుంటే అంత పెద్ద యోగం అనేది అంత డెవలప్మెంట్ లేదు, అంత డెవలప్మెంట్ లేదు, అంత డౌను లేదు. ఈ సంవత్సరంలో వీళ్ళు ఎక్కడ పోయినా కూడా చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా అంటే డౌన్ అయ్యి మళ్ళీ ఎదగటం, డౌన్ అయ్యి ఎదగటం, డౌన్ అయ్యి ఎదగటం అలాగా కనబడుతుంది. ఇలా జాతక విధానాలలో కనబడుతుంది. మరి ఈ కుంభరాశి వాళ్ళకి కొత్త వాళ్ళ వల్ల వీళ్ళకి కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల ఏమీ లేకపోయినా కూడా ఎదుటి వాళ్ళ వాళ్ళ నుంచి, వాళ్ళ బంధువుమిత్రుల నుంచి, వాళ్ళ స్త్రీ నుంచి, అంటే ఒక భార్య నుంచి కానీ, ఒక అమ్మాయి నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి ఇలా ఇలా జాతక దిశ తిరుగుతుంది. వీళ్ళకి అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. ధనప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మళ్ళీ వీళ్ళు ఊహించని పనులు, ఊహించని కార్యక్రమాలు, వీళ్ళు ఎక్కడ ఉన్నారో ఆ పని కాకుండా ఇంకా ఎక్కడో పెద్ద పనికి పూర్తి చేసే యోగము ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఈ కుంభరాశి వాళ్ళకి గత సంవత్సరంలో ఉన్నదాని కాకోకుండా ఈ సంవత్సరంలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు, నూతన పనులు అభివృద్ధిగా వచ్చే యోగాలు ఉన్నాయి. మరి ఎగసాయ రంగంలో చూసుకుంటే పెద్దగా అనుకూలంగా లేదు. వీళ్ళకి భూమి విశేషాల్లో కూడా ఎక్కువగా ప్రాప్తి కనబడతలేదు. ప్లాట్లు కానీ ఎగసాయంలో కానీ వీళ్ళకి ఎంత సంపాదించినా ఏది చేసినా కూడా సంపాదిస్తారు కానీ అది ఎటుపోతాయో వాళ్ళకే అర్థం కాదు. ఆ విధంగా లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, బంధువుమిత్రులతో కొన్ని సమస్యలు రావటం, ఈ సంవత్సరంలో కొన్ని బంధువుమిత్రులతో కొన్ని విరోధాలు కొన్ని రాబోతున్నాయి. కొన్ని కుటుంబంలో అన్నదమ్ముల నుంచి కానీ అక్కజల్లెల నుంచి కానీ కొన్ని లేనిపోయిన కొన్ని చికాకులు, ఇబ్బందులు ఈ సంవత్సరంలో కొన్ని రాబోతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే ఈ సంవత్సరంలో పెద్ద విద్యా విధానంలో కూడా అనుకున్న విద్యని కంప్లీట్గా పూర్తి చేసి కొన్ని విదేశాలు వెళ్ళి పెద్ద పెద్ద విద్యలు పూర్తి చేసుకొని ఒక పెద్దగా అభివృద్ధిగా రావాల్సింది ఈ సంవత్సరంలోనే వీళ్ళకి కనబడుతుంది. మరి రియల్ ఎస్టేట్లో కూడా చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి వ్యాపారస్తులకి, బిగినీస్ బిగినీస్ చేసే వాళ్ళకి, నూతన పనులు చేసే వాళ్ళకి ఈ సంవత్సరంలో కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద బిగినీసులు కొత్త వాళ్ళు మనకు ఎదురు రావటం, మనకి బిగినీస్ రూపంలో హెల్పింగ్ చేయటం, ఆడవాళ్ళ నుంచి కొంత బిగినీసులో రావటం, మగవాళ్ళ నుంచి కొంత రావటం, అలాగా నూతన బిగినీసులు వీళ్ళకి చాలా మార్పులు కొన్ని జరుగుతాయి. మళ్ళీ విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని పెద్ద పెద్ద ప్రయాణాలు విదేశాలు కూడా వెళ్ళి కొన్ని అభివృద్ధిగా సాధించి అక్కడ డబ్బులు కొన్ని సంపాదించుకొని రావలసిన ప్రాప్తి కూడా ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ప్రేమ విధానంలో చూసుకుంటే, ప్రేమ రంగంలో చూసుకుంటే వీళ్ళకి ఈ సంవత్సరంలో ప్రేమ రంగంలో మంచి మంచి అభివృద్ధి, ప్రేమ విజయం సాధించగలుగుతారు. వీళ్ళు ఎవరు ప్రేమిస్తారో ఆ ప్రేమ కరెక్ట్గా దక్కుతుంది. ఆ ప్రేమ వల్ల మంచి మంచి విధానాలు అభివృద్ధిగా అవుతాయి. ఆ భగవంతుడు దయ వల్ల చేసే కార్యక్రమం తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగ ప్రాప్తి అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా మరి కొన్ని స్త్రీ నుంచి కూడా కొన్ని అదృష్టాలు కొన్ని కనబడుతున్నాయని చెప్పాను. మరి ఆడవాళ్ళకు కూడా, ఈ కుంభరాశి వాళ్ళకు కూడా, ఆడవాళ్ళకు కూడా కొంతమంది మగవాళ్ళ నుంచి కూడా కొన్ని అదృష్ట గడియలు కొన్ని కొన్ని రాబోతున్నాయి. కొన్ని ఊహించని అదృష్టం కూడా మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి మంచి దశ తిరిగే యోగం కూడా పట్టబోతుంది. మరి ఈ కుంభరాశి వాళ్ళకి నూతన నూతన కార్యక్రమాలు, నూతన పనులు, నూతన విధానాలు కొన్ని డెవలప్మెంట్ కావలసినవి అతి వేగంగా పెద్ద పెద్ద కార్యక్రమాలు వీళ్ళు పొందాల్సిన యోగం అనేది అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఎంత కం ఎంత సంపాదించినా కూడా చేతిలో నయా పైసలు అనేది నిలబడదు. ఎందువల్ల అవుతుంటుంది? మరి వీళ్ళు ఎదుగుదల లేకోకుండా అయిపోతుంటుంది. వీళ్ళ మీద నరదిష్టి ప్రయోగము ఈ సంవత్సరంలో ఎక్కువగా తొంభై తొమ్మిది శాతం కనబడుతుంది. మరి ఆ నరదిష్టి ప్రయోగం పోవాలి. వీళ్ళ మీద నాగ నాగసర్పదోషము, నాగదోషము, కాలసర్పదోషము ఇవన్నీ కనబడుతున్నాయి. ఈ నాగసర్పదోషం వల్ల వీళ్ళకి కుజదోషం తగులుతుంది. కుజదోషం అనగా ఆ దోషం వల్ల కళ్యాణాలు భంగమైపోతుంటాయి. ఎందువల్ల అంటే దగ్గరకు వస్తుంటాయి, దూరం అయిపోతుంటాయి, దగ్గరకు వస్తుంటాయి, దూరం అయిపోతుంటాయి. అలా దూరం కాకోకుండా వాళ్ళకి ఆ ఆ దోషం పోవాలి అంటే వాళ్ళ పేరులో నవగ్రహ పూజా బలం అనేది చేయాలి. నవగ్రహ పూజా బలం అనేది తొమ్మిది వారాలు నవగ్రహ పూజా బలం చేస్తే వాళ్ళ మీద ఉండాల్సిన ఆ సర్పదోష నివారణ అనేది పోతుంది. ఆ కర్మదోష నివారణ దోషం అనేది శాంతం అవుతుంది. వాళ్ళ మీద ఉండాల్సిన ఆ దోషం శాంతం అయిందనుకోండి, వాళ్ళు ఏ కార్యక్రమైనా కూడా అవలీలగా సాధించగలుగుతారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ, పెద్ద పెద్ద పనులు కానీ, ఉద్యోగ ఉద్యోగదారులకు కానీ, ఎగజాయదారులకు కానీ చాలా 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 వరకు అభివృద్ధిగా పొందాల్సిన యోగ ప్రాప్తి అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా మరి ఆ ఏ పూజ చేసినా ఎక్కడికి పోయినా కూడా కొన్ని ఫలించుకోకుండా అయిపోతుంటాయి వీళ్ళకి. మరి దానివల్ల ఏమిటి స్వామి, వీళ్ళకి ఏ బాధ వచ్చినా కూడా, ఏ భగవంతుడితో చెప్పుకోవాలనుకున్నా కూడా ఏ భగవంతుడిని పూజించాలి, ఏమి చేయాలనేది సతమతం అయిపోతుంటారు. వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఆ ఏడుకొండల స్వామిని వీళ్ళు పూజించినట్టుకైతే ఆ భగవంతుడి దయ వల్ల వీళ్ళకి కష్టాలు, నష్టాలు, దరిద్రాలు, దోషాలు శాంతమైపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది, చేయాల్సిన పనులు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఏ చేసుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమి తిరుగుతుంది, ఏమొస్తుంది, ఏమి రాబోతుంది అనేది మీ పేరులో జాతక చక్ర గణితం వేసి మీ జాతకాన్ని పెట్టి మేము చూసి అమ్మవారి విషయాలు ఎలా ఉండయో ఉండదు ఉన్నట్టుగా ఆ అమ్మవారి విషయాలు మీకు అన్నీ చెప్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.